Hello friends, welcome to me Vidya Vlogs. నేనండి మీ విద్య. ఈరోజైతే మరో కొత్త వీడియోతో వచ్చానండి. ఏంటి కొబ్బరి రేకులు విద్య చూపిస్తుంది ఎందుకు అనుకుంటున్నారా? ఈరోజైతే డాడీ ఈరోజైతే డాడీ కొబ్బరి రేకులతో అయితే బుట్ట తయారు చేయబోతున్నారు.
హాయ్ హాయ్.
వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ చేసి వీడియోనైతే పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నించండి. ఫస్ట్ అయితే కొబ్బరి మట్టన్ అయితే ఈ విధంగా చీల్చుకోవాలి. రెండు అవుతాయి, ఒకటి అవుతాయి నాన్న.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవుతుంది.
ఓకే, ఇలా చీల్చుకున్న ఈ ముక్కనైతే ఇప్పుడు బుట్ట అయితే చేయబోతున్నారు. ఈ బుట్ట అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా వాడుంటే కామెంట్ చేయండి, లేకుంటే వాడాలనుకున్న వాళ్ళు ఈ వీడియో చూసి అయితే తయారు చేయడానికి అయితే ప్రయత్నించండి. చూడండి, ఈ రేకులను అయితే ఈ విధంగా ఒక తాడుతో కట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కట్టుకోవాలి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
ఒక రేకుకి ఐదు రేకులను అయితే దాటబెట్టుకోవాలి.
ఐదులు ఇలా చేసుకోవాలి.
ఓకే,
ఇలాగా
వెనకుండే రేకులను అయితే మరలా వాటిపైన ఇలా అల్లుకోవాలి.
ఐదు వరకు
ఐదు వచ్చే వరకు అంట.
ఒక్కొక్క రేకు వచ్చినట్టుగా మనం చూసుకోవాలి.
రేకులన్నిటిని అయితే ఈ విధంగా వెనక్కి వచ్చేటట్టు చూసుకోవాలి.
ఈ విధంగా మడుచుకోవాలి.
ఫ్రంట్ వైపు చూపించినాను ఒకసారి.
ఒక్క నిమిషం.
ఫ్రంట్ వైపు అయితే ఈ విధంగా వచ్చింది.
ఈ విధంగా ఉన్నదాన్ని మనం జస్ట్ ఇలాగ మడుచుకోవాలి వెనక వైపు.
వెనక వైపా? ఓకే,
ఇదిగోండి,
చివరుండే అంచుని వెనక వైపు మడుచుకోవాలి.
అంచు ఇటువైపు తిప్పుకోవాలి.
చివరి అంచు మొత్తం మడత పెట్టుకున్నాం కదండి.
ఇదిగో
ఇప్పుడైతే ఇలా వెనక వైపు అయితే ఈ విధంగా కొంచెం ఫోల్డ్ చేయాలి, డాడీ చూపిస్తున్న విధంగా.
ఇలా మడుచుకొని మనం వన్ బై వన్ ఇలా వెనక నుంచి
వెనక వైపు అన్నీ ఒకేసారి పట్టుకొని కట్టుకోవాలి అది. ఫ్రెండ్స్, బాస్కెట్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయినట్టే. ఇదిగోండి, మిగిలిన చిగులతో అయితే ఈ విధంగా తాడుతో కట్టుకోవాలి వాటిని. ఇప్పుడు కట్టిన రేకులు ఉన్నాయి కదండి, వాటిని మరలా వెనక వైపు అయితే తిప్పుకొని మడత పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇలా వచ్చిన దాన్ని ఒకరి తర్వాత ఒకటి అలాగ తూర్చుకోవాలన్నమాట.
వెనక వైపు
ఇదొకటి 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 ఇది ఇలా. ఈ ఫైనల్గా ఈ ఎలా అయితే ఇవి వెళ్ళాయో ముందు వాటి తిన్నగా ఇవి తీసుకుని కట్ చేసేసుకోవడం అంతే.
ఓకే, ఫైనల్లీ బాస్కెట్ అయితే రెడీ అయిపోయింది. వెనక వైపు చూపించినాను. ఇదిగోండి, వెనక వైపు అయితే ఈ విధంగా వచ్చింది. ఇప్పుడైతే ఈ బాస్కెట్లో టమాటోస్ ఏరైతే డాడీ చూపిస్తారు, మా పొలంలో వేసిన టమాటోస్. ఫ్రెండ్స్, మా ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఓకే, చాలా కలర్ఫుల్గా మంచి ఆర్గానిక్ టమాటోస్ అయితే కాసాయండి. మేమైతే మందులు ఏమి వేయలేదు. ఓకే, ఇదిగోండి ఇన్ని టమాటోస్ అయితే వేరేమో. కేజీ టమాటా పండ్లు అయితే నాన్న ఏరారు. సో వీడియో ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఈ కొబ్బరి రేకులతో చేసిన బాస్కెట్ ఏ విధంగా ఉందో తప్పకుండా కామెంట్ చేయాలి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన me Vidya Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Bye bye.